సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
నమస్తే, నేను కేశవ్, welcome to Suman TV. మనతో పాటు ఉన్నారు ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీ అధికార ప్రతినిధి పెద్దిరెడ్డి రవికిరణ్ గారు. రవికిరణ్ గారు నమస్కారం.
కేశవ్ గారు, మీకు సుమన్ టీవీ వీక్షకులందరికీ నమస్కారం అండి.
మరి ఇండియన్స్ చాలా వర్రీ చెందుతూ డెలివరీలకి సంబంధించి సిజేరియన్ ఆపరేషన్లు చేయించేసుకుంటున్నారు. ఫిబ్రవరి 19వ తారీఖు లోపు పుడితేనే అమెరికన్ సిటిజన్స్ అవుతారు మా పిల్లలు అనేటువంటి ఫీలింగ్తో ఉన్నారు. దీనిపైన కూడా తెగ వార్తలు వస్తున్నాయి. మరి అవి నిజంగా ఇంటర్నేషనల్ మీడియా నుంచి వస్తున్నాయా లేదా మరి తెలుగు వాళ్ళు వండి వారుస్తున్నారా కథనాలు? క్లారిటీ ఇవ్వండి మీరే.
సార్, ఇప్పుడు అమెరికాలో సిజేరియన్ ఓ పట్టం చేయరు, మన దేశంలో కాదు. మన దేశంలో ఊ అంటే కోసేస్తారు, ఆ అంటే కోసేస్తారు. ₹1,00,000, 2 లక్షల రూపాయలు, 3 లక్షలు ప్యాకేజీ అంటారు.
అవును
నార్మల్ డెలివరీ ప్రయత్నమే చేయరు, 90% ప్రయత్నం చేయరు, డబ్బుల కోసం గుంజేస్తారు.
అవును.
అంటే అమెరికాలో కాదు, నార్మల్ డెలివరీ 95% నార్మల్ డెలివరీ అవుతాయి. ఇప్పుడు ఈ పేపర్ కథలు రాసినట్టు మాత్రాన, వాళ్ళు హాస్పిటల్ పరిగెత్తినంత మాత్రాన కోసే కార్యక్రమం అక్కడ చేయరండి. అక్కడ అవ్వదు, అలాగా ఆ సిస్టమ్ అలా వర్క్ అవ్వదు.
అంటే మరి తెలుగు పత్రికల్లో కూడా తెలుగు పత్రికల్లో కూడా ప్రధానమైన పత్రికల్లో కూడా ఏదో డెలివరీ అని పెద్ద పెద్ద హెడ్లైన్లు పెట్టి సఫా సఫా కోసేస్తున్నారని అదే స్టైల్లో ఆ లాంగ్వేజ్ కూడా అలానే రాశారు.
ఏదన్నా ఒక బాబు పుట్ట, బాబు పాపు
నిజంగా ఇంతమంది కోసేస్తున్నారా రోజుకనే సందేహం వచ్చి అసలు నార్మల్ డెలివరీ కాకుండా సిజేరియన్ చేయాలంటే ప్రొసీజర్ ఏముంటుంది అక్కడ అమెరికాలో?
సార్, ఇప్పుడు వీక్షకులు కూడా ఆలోచించండి. ఒక పిల్లోడు, ఒక బాబు పాప పుట్టాలంటే 9 మాసాలు పరిపక్వత డిఫరెంట్ స్టేజెస్ లో అవుతుంది.
అవును,
ట్రంప్ రూల్స్ మారుస్తా అని చెప్పి 7 మాసాల్లోనే పరిపక్వత వచ్చేస్తారా? పూర్తి పిల్లలకి తయారైపోతారా?
అదే
ప్రకృతి సాధ్యమా అది? 7 మాసాల్లో 8 మాసాల్లో పూర్తి పరిపక్వత వచ్చేస్తారా అండి?
ఇదంతా ఒక భ్రమ.
ఒకసారి ఆలోచించారు, is it పాసిబుల్?
అవును అవును
9 మాసాలు నిండకుండా పూర్తిగా మన బాబు రాదు కదా, గ్రోత్ జరగదు కదా, బయాలజికల్ గ్రోత్ జరగదు కదా.
అవును. కానీ అంటే ఒక ఎనిమిది నెలలు 8 నెలలు 8 నెలలు 9 నెలలు దగ్గరలో ఉండేవాళ్ళు ప్రైవేట్ హాస్పిటల్స్లో.
రాజ్యాంగంలో గ్రోత్ జరిగిందని చెప్పి బయాలజికల్ గ్రోత్ ఎలా జరుగుతుంది? ఏదో కొన్ని రోజులు అటు ఇటు ఏదైనా ఉంటే
ఇప్పుడు మన ప్రైవేట్ హాస్పిటల్స్లో ఎట్లయితే వెళ్ళి ఈ ఫలానా డేటు ఫలానా ముహూర్తాన్ని ఫిక్స్ చేసుకోగానే ఆ టైంకి సిజేరియన్లు చేస్తున్నారు కదా, అమెరికాలో అలా చేస్తారా? ప్రైవేట్ హాస్పిటల్ సిస్టమ్ అనేది అక్కడ ఉందా?
చేయరు. మెడికల్ సిస్టమ్ చాలా ఎక్స్పెన్సివ్ అక్కడ. ప్రతిదీ ఇన్సూరెన్సే, ప్రతిదీ డాక్యుమెంటెడ్ ప్రూఫే.
అవును.
సూ చేస్తారు, సూ చేసి billion dollar, billion million dollar sue చేస్తారు.
ఓకే
అందుకని మనలాగా ముహూర్తాలు పెట్టుకొని కట్ చేసే కార్యక్రమాలు అమెరికాలోను వేరే దేశాల్లో, యూరోప్ లో కూడా జరగదండి. అలాగా అలా ముహూర్తాలు పెట్టేసి కట్ చేసుకునే కార్యక్రమం ఉండదు.
ఓకే
డాక్టర్లు అలా పని చేస్తే వాళ్ళ లైసెన్స్ పోతే చాలా ఇబ్బందులు వస్తాయి. సో మన తెలుగు పేపర్లు కొన్ని రాస్తాయంటే మీకు తెలియదు ఏమంటే కమ్యూనిస్ట్ భావజాలాలు ఎక్కువ మంది మన మీ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాలో ఉన్నారు, వాళ్ళకి ఇదే పని. అక్కడ ఉన్నటువంటి డొనాల్డ్ ట్రంప్ అడ్మినిస్ట్రేషన్ గురించి ఈ జార్జ్ సోరోస్ బ్యాచ్ తో కలిసి కథనాలు రాస్తుంటారు. ఈ రాతలు చూస్తే, రోతలు చూస్తే బాధ కలుగుతుంది.
ఓకే.
ఎలా వచ్చి చెప్పండి సార్, 8 మాసాల్లో పూర్తి పరిపక్వత చెందేస్తారు కడుపులో తల్లి గర్భంలో ఉన్న వాళ్ళు. పరిపక్వత చెందకుండా సిటిజన్షిప్ కోసమే ఆ బాబో పాప ప్రాణాలతో తల్లిదండ్రులు చెలగాటం ఆడతారా? ఏ తల్లిదండ్రులు అయినా సరే ఆ బాబు ప్రాణాలతో చెలగాటం ఆడతారా? అది సాధ్యమేనా? లేకపోతే ఏ ఆసుపత్రి అయినా చెలగాటం ఆడతారా? ఏంటంటే దిక్కుమాలిన రాతలు రాయటం తప్పితే ఏం లేదండి. ఏదేమైనా సరే ఇప్పుడు అమెరికా ఫస్ట్ అంటున్నారు సార్ ట్రంప్ గారు, మోడీ గారు ఏమంటున్నారు? ఇండియా ఫస్ట్ అంటున్నారు. మోడీ గారు ఏమంటారు? మేక్ ఇన్ ఇండియా అంటారు. డొనాల్డ్ ట్రంప్ ఏమంటారు? మేక్ ఇన్ అమెరికా అంటున్నారు. ఆయన ఆ దేశ రాష్ట్రపతి కాదు, ఆ దేశం గురించి ఆలోచిస్తారు.
ఓకే
ఈ దేశ ప్రధానమంత్రి కాదు, ఈ దేశం గురించి ఆలోచిస్తారు. తప్పేంటి?
ఓకే
ఇప్పుడు మన దేశంలోనే ఉత్పత్తి చేయాలి, అన్ని దిగుమతి చేసుకోకూడదు అని నరేంద్ర మోడీ గారు ఇది వికసిత భారత్ సంకల్ప యాత్ర. మనం దిగుమతి చేసుకుంటా ఉంటే మన దేశంలో ఉద్యోగ ఉపాధి కల్పన ఎలా జరుగుద్ది? మన దేశంలో సంపద ఎలా పెరుగుద్ది? మన దేశంలో ట్యాక్స్ కలెక్షన్స్ ఎలా వస్తాయి? మన దేశ అభివృద్ధి ఎలా జరుగుద్ది? జీడిపి ఎలా గ్రో అవుద్ది?
రైట్.
దిగుమతి చేసుకుంటే ఉన్న డబ్బు వెళ్ళిపోతుంది బయటికి, లోపల రాదు కదా.
అవును అవును.
సో అందుకని మేక్ ఇన్ ఇండియా అంటున్నాం, ఆయన మేక్ ఇన్ అమెరికా అంటున్నారు. తప్పేంటి?
సో భారతీయులకు ఎలాంటి ఇబ్బందులు రావంటారు.
సో ఆ రకంగా లెవెల్ చేసుకుంటారు.
భారతీయులకు ఎలాంటి ఇబ్బందులు రావు.
ఇంకోటి, ఇప్పుడు ఇల్లీగల్ అక్రమ వలసదారుల మీద అమెరికా ప్రభుత్వం యాక్షన్ తీసుకుని మనకి అడ్వాంటేజ్ ఏంటంటే, మనకు వచ్చేది వేలల్లోనే ఉంటారు, ఇక్కడ నుంచి బయటికి పోయే లక్షల మీద ఉంటారు.
అవును
ఇది Rohingya batch, Pakistan batch, Bangladesh batch, ఈ బ్యాచ్ లక్షల్లో మనం హ్యాపీగా బయటకు పంపించవచ్చు. ఏ మానవ సంఘం లేకపోతే అమెరికా సంఘం, జార్జ్ సోరోస్ టీము, ఆ టీం ఎవరు రారు, నోరు విప్పరు. ఎందుకంటే అమెరికానే పంపిస్తుంది కదా బయటికి, అమెరికానే పంపిస్తున్నారు, భారతదేశం ఎందుకు పంపించకూడదు?
అవును. Okay okay
ఇదనమాట. అలాగే మనకు అడ్వాంటేజ్, మనం క్లీన్ చేసుకోవచ్చు. ఇటువంటి వ్యక్తులందరినీ చక్కగా ఏరి పడేయచ్చండి, ఏరి బయటికి పంపించేయచ్చు. అలా మనకి ఇబ్బంది ఉండదని మంచి జరుగుతుంది sir.
okay. Right right. Thank you Ravikiran గారు విశ్లేషణ అందించినందుకు. ఇది స్పెషల్ డిస్కషన్. Keep watching.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.